భారతదేశంలో పూర్తిగా నక్సలిజం లేకుండా దేశాన్ని తీర్చిదిద్దడానికి, అంటే జీరో నక్సలిజంతో దేశం ఉండే విధంగా అయితే బీజేపీ ప్రభుత్వం కంకణం కట్టుకుంది. మొన్న అమిత్ షా గారు కూడా అదే మాట అన్నారు. పూర్తిగా నక్సలిజాన్ని నిర్మూలిస్తాం, జనజీవన స్రవంతిలో కలిసిపోండి, ఇప్పుడు మీ పేద ప్రజలకి అవసరం లేదు, వాళ్ళందరి జీవితాలు బాగుపడాలంటే మీరు జనజీవన స్రవంతిలో కలిసిపోండి అంటూ పిలుపునివ్వడం జరిగింది. కొంతమంది వినకపోతే దాడులు కూడా జరిగాయి. సిఆర్పిఎఫ్ అలాగే స్థానిక పోలీసులు సంయుక్తంగా జరిపినటువంటి ఆ దాడుల్లో చాలా మంది మావోయిస్టులు అయితే చనిపోవడం జరిగింది. మొన్న ఛత్తీస్గఢ్లో కూడా ఇరవై రెండు మంది లొంగిపోయారు. వాళ్ళు చెబుతున్న మాట ఏంటంటే, దేశంలో జరుగుతున్నటువంటి అన్యాయాలను నిర్మూలించడానికి అప్పుడెప్పుడో వచ్చాము, కానీ ఇప్పుడు అందులోనే అన్యాయాలు జరుగుతున్నాయి, నక్సలిజంలోనే జరుగుతున్నాయి, మావోయిస్టులే సరిగ్గా లేరు అంటూ ఆ ఇరవై రెండు మంది అయితే వచ్చి కలిసిపోయారు. అలాగే ఈరోజు జార్ఖండ్లో కూడా అదే విషయం చెప్పారు. కానీ కొంతమంది ఎదురుకాల్పులు జరిపారు. జార్ఖండ్లో ఉన్నటువంటి బొకారో జిల్లాలో ఎదురుకాల్పులు జరిపితే సిఆర్పిఎఫ్ అలాగే స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు జరిపినటువంటి ఇది కాల్పుల్లో ఆరు మంది మావోయిస్టులు అయితే చనిపోవడం జరిగింది.